నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్ పుస్తక రచయిత అలాగే తెలుగు ఫ్యాకల్టీ నాగమణిధర్రెడ్డి అండి. మరి ఇక్కడ టెట్ అలాగే డిఎస్కి సంబంధించి మనము ప్రాక్టీస్ బిట్స్ రూపొందించామండి, తెలుగు సైకాలజీ ఆల్ మెథడ్స్. మరి కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 6300878497 అండి. అండ్ ఇక్కడ ఏంటి సార్ అంటే మరి ఈరోజు అంటే 4వ తేదీ 10వ నెల 2024 మార్నింగ్ సెషన్లో ఏ క్వశ్చన్స్ వచ్చాయి అనే దాని గురించి ఇక్కడ ఒకసారి డిస్కస్ చేద్దామండి. ఓన్లీ తెలుగు మాత్రమే సార్, సైకాలజీ ఇంగ్లీష్ ఏం లేవండి, తెలుగు. మరి ఇక్కడ పరిశీలించుకుంటే కప్పతల్లి పెళ్ళి అంటే ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటి అన్నాడండి. మరి కప్పతల్లి పెళ్ళి అంటే ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటన్నా ఇక్కడ అంటే ఆచారం సాంప్రదాయం అండి. సో క్లియర్ నాన్న. అదేవిధంగానే మా తాత రెండు బొమ్మలు తెస్తే ఒక బొమ్మ తిరుగుతుంది, ఒక బొమ్మ ఆడుతుంది, ఒకటి ఆడదన్నాడు. ఇది కూడా ఎక్కడండి మనకి 7వ క్లాసులో నుంచే ఇచ్చాడండి. సో పొడుపు కథలు ఉంటాయి నాన్న, తిరగలి, దానికి ఆన్సర్ ఏంటండి తిరగలి అని చెప్పుకుంటామండి. సో పొడుపు కథల్లో భాగంగా మేబీ అది మనకు వస్తే 8th lesson 9th ఆ సంథింగ్ ఆ లెసన్స్లో వచ్చేకి అవకాశం ఉంటుంది కన్నా. సో 8th 9th ఆ 10th ఈ మూడు లెసన్స్లో ఈ క్వశ్చన్ అయితే వచ్చేకి అవకాశం ఉంది అన్న. తర్వాత కొండెపోగు బి డేవిడ్ లివింగ్స్టన్ రచన కానిదన్నాడు. అక్కడ ఏ రచనలు ఇచ్చాడో తెలుస్తుంది, దానికి ఆన్సర్ చెప్పొచ్చండి. మరి అలాగే ఇల్లలకగానే పాఠ్యాంశం యొక్క ఉద్దేశం ఏమిటి అన్నాడు. మరి ఇల్లలగానే పాఠ్యాంశం యొక్క ఉద్దేశం ఏంటి సార్ ఇక్కడ అంటే స్త్రీలు ఆత్మాభిమానాన్ని పెంపొందించుకోవడం అని తెలియజేయడమే ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశంగా చెప్పుకుంటాం. అదేవిధంగానే ప్రక్రియ చేసి కథానిగా చెప్పుకుంటామండి. మరి క్రింది వాటిలో అవ్యయీభావ సమాసానికి సంబంధించినవి అనేది సంథింగ్ ఇచ్చారండి. ఇక్కడ క్వశ్చన్ అయితే క్లారిటీ లేదమ్మా మనకైతే. మరి నేను 5వ సూర్యుడినై ఉదయించాను అని ఎవరన్నారు అని ఇచ్చారండి, ఎల్లూరి సుధాకర్ నాన్న. అదేవిధంగానే క్రింది వాటిలో బహురీహి సమాసానికి సంబంధించినది అని ఇచ్చారంట. ఇక్కడ ఏంటి పీతాంబరుడు అంటే, పీతాంబరుడు అంటే ఎవరమ్మా? పట్టు లేదా పచ్చని వస్త్రములు కలిగిన వాడినే ఏమని చెప్పుకుంటాం నాన్న? పీతాంబరుడు అని చెప్పుకుంటామండి. ఏ సమాసం? బహురీహి సమాసం అవుతుంది. మరి చంపకమాల పద్యంలో మొత్తం ఎన్ని జగనాలు వస్తాయన్నాడు అంటే మొత్తం పద్యం అడిగాడు కాబట్టి ఏమని చెప్పుకుంటాము? నజబ జజర అని చెప్పుకుంటాం. అంటే ఒక లైన్లో 4 గణాలు వస్తాయి కాబట్టి మొత్తం 4 × 4 = ఎంత? మొత్తం 16 గణాలు అనేవి రావడం జరుగుతుందమ్మా. So clear. తర్వాత కింది పదాలు చదివి వాటికి సరిపోయే నానార్థాలతో జతపరచండి అన్నాడంట. ఏవో ఆ విధంగా ఇచ్చాడండి. అక్కడ ఏదో 8th క్లాస్లో పేజ్ నెంబర్ 141 పేజీలో ఉందంట, అదే జతపరిచే నానార్థాలు. తర్వాత చాటు పద్యం మణిమంజరిని ఎవరు రాశారు? ఎవరు? వేటూరి ప్రభాకర శాస్త్రి గారు అండి. మరి గజల్ ఏ పాఠ్యభాగంలోనిది అన్నాడు. ఏ పాఠ్యభాగంలోనిదమ్మా? సమదృష్టి అనే పాఠ్యాంశంలోనిదండి. మేబీ 8th క్లాస్లో ఉంటుంది నాన్న ఈ క్వశ్చన్ కూడా. మరి ఉదయమాది రక్తమోడ్చి కష్టము చేసి ఇరుని సాగనంపి ఇల్లు సేరి ఈ పద్యపాదం ఏ పాఠంలోని అన్నాడు. మరి 9th క్లాస్లో వస్తుందండి సందేశం అనే లెసన్లో. మరి క్రింది వాటిలో కర్మణి వాక్యంలో కర్తకు ఏ విభక్తి చేరుతుందన్నాడంట. మరి కర్మణి వాక్యంలో కర్తకు ఏం చేరుతుంది? చేత అనే ప్రత్యయం చేరుతుంది. అదేవిధంగానే మరి కర్మకు ఏ విభక్తి చేరుతుంది, ఏ విభక్తి వస్తుంది అన్నాడండి. మరి కర్మణి వాక్యంలో కర్మకు ఏ విభక్తి వస్తుంది సార్ ఇక్కడ అంటే ప్రథమా విభక్తి ప్రత్యయాలు అనేవి చేరుతాయండి. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మహాభారతము వేదవ్యాసుడి చేత రచించబడింది అన్నాను. మరి మహాభారతం అన్నప్పుడు ఇక్కడ ఏమొచ్చింది? ము అనే ప్రథమ విభక్తి అవుతుంది. ఓకేనా అన్న. మరి రఘువరేణ్య క్రోధరసము లంకకు ముట్ట గ్రొవ్వారు కాలువ ఏదో సంథింగ్ ఇచ్చారండి. ఇక్కడ క్లారిటీ అయితే లేదమ్మా క్వశ్చన్ ఇక్కడ. తర్వాత ఉరు ఏదో మొత్తానికైతే అలంకారం నుంచి ఒక క్వశ్చన్ అయితే ఇవ్వడం అనేది జరిగిందండి. అదేవిధంగానే తర్వాత ఇక్కడ ఏమి ఇచ్చాడు, ఏదో ఇక్కడ పద్యపాదాన్ని సరైన క్రమంలో అమర్చండి అని ఇచ్చేసి 10th క్లాస్లో నుంచి శతక మధురిమ అనే పాఠ్యాంశంలో నుంచి ఇచ్చాడంట అండి. తర్వాత కందపద్య లక్షణాలలో సరికానిది గుర్తించండి అని ఇచ్చాడు. ఇక్కడ ఏదో సంథింగ్ ఇక్కడ ఏదో ఇచ్చాడండి. మరి అదేవిధంగానే ఈ క్రింది వాటిలో అర్థోపకర్షకు సంబంధించిన సరైన జత ఏది అన్నాడంట అండి. అదేవిధంగానే ఆకాశరామన్న ఏ అర్థ విపరిణామం గుర్తించండి అన్నాడంట అండి. అంటే మనకు అర్థ విపరిణామం అనేటువంటి ఈ టాపిక్ నుంచి ఈరోజు ఇక్కడ మనకున్న సమాచారం మేరకు ఎన్ని క్వశ్చన్లు వచ్చాయి నాన్న ఇక్కడ అంటే 2 క్వశ్చన్లు అనేవి రావడం జరిగిందండి. సో క్లియర్ నాన్న. తర్వాత సూర్యుడొక్కరుండు సుర్రాజులిద్దరు దినకర ద్వయంబు తేటగీతి, ఇది ఏ పద్యపాదమో గుర్తించండి అన్నాడంట. ఇప్పుడు ఇది ఏ పద్యము అనలేదంట అండి. ఏమన్నాడంట, ఏ ఈ పద్యపాదం అనేది ఏ ఛందస్సు అవుతుందో గుర్తించండి అన్నాడంట. సో దానికి సంబంధించి అదేవిధంగానే మరి ప్రొద్దు అనండి ఈ పదానికి వికృతి రూపం రాయండి అన్నాడండి. మరి ప్రొద్దు అనే పదానికి వికృతి రూపం ఆలోచించండి. ఒకవేళ తెలియకపోతే రేపు దీనికి సంబంధించి నేనే ఆన్సర్ ఎక్స్ప్లెయిన్ చేశాను షార్ట్ రూపంలో.